నేను ఈరోజు ఆన్లైన్ నుంచి కొన్ని టూల్స్ అంటే పనిముట్లు, మొక్కలకు కావాల్సిన కొన్ని పనిముట్లు తెప్పించాను.
ఎదరికి. కాళ్ళు కనపడుతున్నాయి.
ఆల్రెడీ నా దగ్గర కొన్ని ఉన్నాయి. అయితే మనకి కంపల్సరీ మొక్కలకి ఎక్కువ మొక్కలు ఉన్నప్పుడు ఈ టూల్స్ అనేవి, పనిముట్లు అనేవి కంపల్సరీ మనకు అవసరం అవుతాయి. ఎందుకంటే మనం ఎక్కువగా మొక్కల్లో చేతులు పెడుతుంటాం కదా, అందుకని మట్టి మన గోళ్ళల్లోకి వెళ్ళకుండా లేకపోతే అక్కడ ఉన్న ముళ్ళు అవి గుచ్చుకోకుండా మనకి ఈ గ్లౌస్ అనేవి ఉపయోగపడతాయి. ఇంకా మనం పెద్ద పెద్ద మొక్కలు తీయాలన్నా కొన్ని వస్తువులు కావాలి, చేతితో తీయలేము. సో ఇవి కొన్ని తీసుకున్నాను. అయితే ఇవి కాకుండా మనకి ఇవి మేము కొనలేమండి అన్నవాళ్ళు ఇంట్లో ఉన్న వస్తువులతో కూడా మనం ఉపయోగించవచ్చు. అవి ఏంటి ఈజీగా అనేది మీకు నేను చెప్తాను. చూడండి, ఇవి తక్కువ రేటు, ఆన్లైన్లో సెర్చ్ చేస్తే వంద రూపాయలకి ఇవి దొరి వచ్చాయి. సో తక్కువే కదా అని చెప్పి ఇవి తీసుకున్నాను. ఇవి వీటిల్లో మనం ఈ వీటి గురించి ఏంటి ఒక్కో దాని గురించి మీకు వివరంగా చెప్తాను. ఇవి చూడండి, ఇవి ఇవి మూడు కంపల్సరీ మనకు కావాలి. ఇది కూడా కంపల్సరీ కావాలి. వీటి గురించి నేను చెప్తాను ఇప్పుడు. అయితే మనం మొక్కల్లో కుండీల్లో మొక్కలు వేసేటప్పుడు లేదా మొక్కల్ని నాటేటప్పుడు ప్రతి దానిలోనూ మనకి ఓన్లీ హ్యాండ్స్తో చేయలేము. అయితే ఇవి కంపల్సరీ మనకు కావాల్సి వస్తుంది.
ఎందుకు?
వీటిని మనం ఎప్పటికప్పుడు శుభ్రంగా కడుక్కొని, మళ్ళీ మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, బేకింగ్ సోడా పెట్టి శుభ్రంగా పని అయిన తర్వాత ఇవన్నీ కడుక్కుని నీట్గా మళ్ళీ పెట్టుకోవాలి. కాస్త ఎండలో పెట్టి మనం లోపల పెట్టుకోవాలి. అయితే దీనిలో టిప్స్ ఏంటంటే చెప్తాను నేను. దీనిలో మనం కంపల్సరీ యూజ్ చేయాల్సినవి ఏంటో కూడా ఒక్కొక్కటి దాని గురించి మీకు వివరంగా చెప్తాను చూడండి. ఇవన్నీ నా వస్తువులు. అయితే మనం ఫస్ట్ ఇది గ్లౌస్ అంటారు ఇట్లా, ఈ గార్డెనింగ్ గ్లౌస్ అంటే మనకి చేతులకి పెట్టుకుని మనం మొక్కలు వేసేటప్పుడు కానీ లేదా గులాబీ మొక్కలు కట్ చేసేటప్పుడు ముళ్ళు అవి గుచ్చుకుంటాయి. కావున దీన్ని మనం వేసుకుని మట్టి తీసేటప్పుడు అది ఇది లేకపోవడం వల్ల నాది ఒక గోరు కూడా పుచ్చిపోయింది.
అందువల్ల ఈ గ్లౌజెస్ తీసుకున్నాను. ఇలా మట్టిలో చేతులు పెట్టినప్పుడు అది మనకి కంపల్సరీ ఈ గ్లౌస్ అనేసి వాడాలి. ఇవి చాలా ఇంపార్టెంట్. ఇది ప్లాస్టిక్కే, తడిసిన ఏమవ్వవు ఇవి, అందువల్ల ఇవి తీసుకోవాలి. తర్వాత ఇది ప్రో దీన్ని సిజర్స్ అన్నాం. దీన్ని ఏంటంటే ప్రోనర్, అంటే పెద్ద పెద్ద మొక్కలు ఉపయోగించేటప్పుడు ఈ సిజర్ కంపల్సరీ ఉండాలి. పెద్ద మొక్కలు బలంగా ఉన్న మొక్కలకి ఇవి ఉపయోగించాలి. లేదు అంటే చిన్న చిన్న పువ్వులు కోయడానికి, కాయలు కోయడానికి మాత్రం ఈ సిజర్ సరిపోతుంది. మనం ఇంట్లో ఉంటే అది ఉపయోగించుకోండి. ఇంకా దీన్ని దీన్ని ట్రావెల్ అంటారు. ఇది కుండీ లోపల ఏమన్నా లోపల నుంచి గట్టిగా వేరు తీయడానికి ఇది ఉపయోగపడుతుంది. పెద్ద మొక్కలు తీయడానికి దీన్ని కల్టివేటింగ్, gardening కల్టివేటింగ్ అంటారు. ఇది మనకి ఏదైనా మందులు వేసినప్పుడు ఒకసారి మట్టిని ఇలా ఇలా తీయడానికి, అంటే ఒక్కోసారి మట్టి గట్టి పడిపోతుంది, అప్పుడు ఇది తీసి దీన్ని బట్టి తీయడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇంకా దాని బదులు ఇది మనం ఇంట్లో ఉన్న ఫోర్క్ని కూడా ఉపయోగించుకోవచ్చు. ఫోర్క్ని పెద్ద ఫోర్కులు ఉంటాయి కదా, అవి తీసుకోవచ్చు. మనం అవి కొనలేకపోతే కనుక ఒక ఫోర్క్ని పెట్టేసుకోవచ్చు. దీన్ని టవల్ ట్రావెల్ అంటారు. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇది మట్టి మనం తీయటానికి, లేకపోతే ఈ వేస్ట్, కిచెన్ వేస్ట్ అది తీసి మొక్కల్లో వేయడానికి అది ఉపయోగపడుతుంది. ఇంత ఇంకా ఇది తొలుకు అంటారు దీన్ని. మనకి ఇది తక్కువ రేటుకే వస్తుంది. ఇది మామూలు మొక్కలు పొలాల్లో ఎక్కువ ఉపయోగిస్తారు. అయినా మనకు కూడా ఇది మొక్కను తీయడానికి ఇదివరకు ఇవే ఉపయోగించేవారు. అది కంపల్సరీ మనకు ఉండాలి. నెక్స్ట్ ఇది స్ప్రేయర్. ఇది విడిగా పైన ఉన్నది విడిగా కొనుక్కుని మనం ఇంట్లో ఉన్న బాటిల్కి పెట్టుకోవచ్చు. అది పది రూపాయలు ఎంతో ఉంటుంది. ఇలా ఉపయోగించడం వలన ఏదన్నా లిక్విడ్స్ అంటే పెస్టిసైడ్స్కి మందులు, ఫెర్టిలైజర్స్ వేసేటప్పుడు ఇది స్ప్రేయర్ అనేది కంపల్సరీ అవసరం. ఇది లేదు అన్నప్పుడు మనం ఏం చేయాలంటే, మేము కొనలేమండి అన్నప్పుడు ఇలా ఒక బాటిల్ తీసుకుని దానికి ఈ విధంగా హోల్స్ పెట్టేసి పిన్నిస్తూ ఈ విధంగా కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. బాటిల్ నొక్కితే చక్కగా స్ప్రే అవుతుంది. చిన్న హోల్స్ పెట్టుకుంటే చిన్నగా వస్తుంది, పెద్ద హోల్స్ పెడితే పెద్దగా వస్తుంది. ఈ విధంగా మనం ఈ టూల్స్ అన్నీ మనం ఈ విధంగా ఉపయోగి ఇది గరాటు, ఏదైనా వడకట్టుకునేటప్పుడు ఈ గరాటుని యూజ్ చేయాలి.
ఈ విధంగా ఇవన్నీ కంపల్సరీ మనకి ఇంట్లో కావాలి. ఇవన్నీ మీరు తక్కువ రేటు కొనుక్కోండి, ఆన్లైన్లో సెర్చ్ చేసి కొనుక్కోండి. కంపల్సరీ ఉండాలి. ఎవరైతే గార్డెనింగ్ మొదలెడుతున్నారో వాళ్ళందరి దగ్గర ఇవన్నీ ఉండాలి. Thank you. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.